ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "this video is amazing" అని టైప్ చేయండి. సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఏపీ సర్కిల్ నుంచి ఈ పోస్ట్ అంటే వీడియోలో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఏపీ పోలీస్ శాఖ నుంచి ఒక భారీ బిగ్ అప్డేట్ రావడం జరిగింది. మొత్తానికి అప్కమింగ్ సూన్లో మనకు 20,000 పైచిలుకు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని రాష్ట్ర హోంశాఖ మంత్రి కూడా స్పష్టం చేశారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పాత 6100 వేకెన్సీకి సంబంధించి ఒక ఫిట్నెస్ నోటిఫికేషన్ కూడా జారీ చేయబోతుంది. దీంతో మొత్తానికి పోలీస్ వేకెన్సీ యొక్క సంఖ్య పెరుగుతుందా, మరి ఎప్పట్లోగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వచ్చు, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. మొత్తానికి మొత్తంలో ఏపీ సర్కిల్లో ఇప్పటికే 6100 పోస్టులు ఉన్నటువంటి తదితర కాలం వల్ల న్యాయస్థానంలో చిక్కుకుని పెండింగ్లో ఉన్నటువంటి ఓల్డ్ పాత పోస్టులు అయితే ఉన్నాయో దానికి సంబంధించి అతి త్వరలో 1-2 డేస్లోనే ఒక మనకు ఎక్సలెంట్గా అంటే వెరిఫై నోటిఫికేషన్ అంటే స్టడీ నోటిఫికేషన్ అనేది ఫిట్నెస్ నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. దాంతోపాటు ఏపీలో ఉన్నటువంటి ఒక 20,000 పైచిలుకు ఉద్యోగాలకు సంబంధించి అప్కమింగ్ సూన్లో మరికొద్ది రోజులు అంటే 1-2 డేస్లోనే మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నట్టు మొత్తానికి హోంశాఖ వర్గాలు అలాగే ఏపీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ సర్కార్ మాత్రం నుంచి పోలీస్ శాఖ నుంచి బిగ్ భారీ అప్డేట్ రావడం జరిగింది. సో ఈ 1-2 డేస్లో 6100 పోస్టులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి అప్డేట్ ఇన్ఫర్మేషన్ అండ్ ఒక excellent verified gazette notification release చేయడంతో అంటే అండ్ స్టడీ నోటిఫికేషన్ రిలీజ్ చేయడంతో పాటు ఫిట్నెస్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడంతో పాటు కొత్తగా పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉందండి. ఓకే, ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే దీనికి సంబంధించి మరిన్ని పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ ఇప్పటికే పోలీస్ శాఖ సంబంధించి వేకెన్సీ కావచ్చు అండ్ అన్ని జిల్లాల వారీగా పర్టికులర్ డీటెయిల్స్ ఏ ఏ డిపార్ట్మెంట్లు ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి వాటికి సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారం మొత్తం కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. సో మొత్తానికి ఏపీ పోలీస్ రిక్రూట్మెంట్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సందేహాలు ఉన్నా తప్పకుండా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching.